జగిత్యాల పట్టణంలోని ముప్పై ఐదవ వార్డులో పదమూడు లక్షల రూపాయలతో సీసీ రోడ్డు, డ్రైనేజీ, స్లాబ్ నిర్మాణ పనులకు భూమి పూజ చేశారు శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భజన మందిరం ఏర్పాటుకు నిధులు మంజూరు చేయడం జరిగిందని, ప్రజలు ప్లాస్టిక్ వాడకం తగ్గించాలని, తడి పొడి చెత్త వేరు చేయాల్సి అవసరం ఉందని, డంపింగ్ యార్డుతో డబుల్ బెడ్రూమ్ ఇళ్ల లబ్ధిదారుల ఇబ్బంది పడరాదని పట్టణ ప్రజలు ఆలోచన చేయాలని అన్నారు. ప్రజల సహకారం ఉండాలని, అందరి భాగస్వామ్యంతోనే పట్టణం అభివృద్ధి చెందుతుందని, రామాలయం అభివృద్ధికి తన వంతుగా కృషి చేస్తానని అన్నారు. జగిత్యాల పట్టణానికి ఏడాది కాలంలో యాభై కోట్ల పనులు పూర్తి అయ్యాయని, జగిత్యాల పట్టణానికి యాభై కోట్లు మంజూరు అయ్యాయని, జగిత్యాల అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ గిరణాభూషణం, మాజీ వైస్ చైర్మన్ గొలు శ్రీనివాస్, అడవాల లక్ష్మణ్, బాలశంకర్, బొలుసాని Padmavathi Srinivas, Sircilla Srinivas, T V Satyam, Umabharathi, T V Suryam, A O Srinivas, E Srinivas, మాజీ మున్సిపల్ కౌన్సిలర్లు, పట్టణ నాయకులు, మున్సిపల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి. గణానాం
తేజరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిస్సేదసాదనం సహనా వీర్యంకరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.
అఫలా పుష్పాయాశ్చ పుష్పినే బృహస్పతి
యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవే స్వస్తిరస్తు మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు ద్విపదే శంచతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి.
అయ్యగారు ఎక్కడ?
విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
సోదరులు అంతా ఉండాలి. పాతింట్లో ఉంటే మనల్ని వాడి నాన్నతో వచ్చి ఎన్నిసార్లు టిఫిన్ తిన్నా మాకు ఆ తర్వాత ఏడైతే
బ్రహ్మాయుర్భవ పుత్రైః
నమస్తే అన్న. ఈ రెడ్డి గారు ఆ?
ఫోన్ చేసినావా? ఫోన్ చేసినావా?
ఎందుకు పోయినా చెప్పిన రామ్మ, మంచిదే కదా, కొత్త వస్తే ఇంకా సంతోషమే కదా, కొత్త వస్తే. అడుగడుగున తెలుగుదేశం.
దీర్ఘమాయు
మీరు చెప్పాలి పెద్ద పెద్దలు నాలుగు నలుగురు మరి వాళ్ళు ఇద్దరు ముగ్గురు పెద్దలు స్థానికంగా ఎవరు వార్డుకు ఇన్ఛార్జ్ ఎవరు ఉంటారు కదా, వాళ్ళు మాజీ కౌన్సిలర్ ఎవరు ఒకరు.
ఓకే దాంట్లో
బ్రాహ్మణ వీధిలో సర్వేజన సుఖినో భవంతు అని కోరుకునేటువంటి వేద పండితులను ఉన్నటువంటి ఈ వార్డులో గత రెండు దశాబ్దాల క్రితమే వారు నా ఇంటి నుంచే ఈ వార్డు ప్రారంభమవుతుందంటే అక్కడి నుంచే గణపతి పూజ ప్రారంభమైంది. ఎందుకంటే రెండు దశాబ్దాల క్రితమే ఇక్కడ అభివృద్ధి ప్రారంభానికి కారకులయ్యారు. ఆ రోజు కౌన్సిలర్గా పోటీ చేసిన సమయంలో ఇంటింటా తిరిగి అభివృద్ధి చేస్తాం రాజకీయాలకు అతీతంగా అని చెప్పేసి ముందుకొచ్చి ఆ రోజే మనకు ముందుకు రావడం జరిగింది. ఈరోజు మన సంఘంకు, బ్రాహ్మణ సేవా సంఘం కానీ ఇతర సంఘాలకు కానీ అభివృద్ధికి పాటుపడుతూ ఈ ప్రాంతంలో అంటే ఓల్డ్ సిటీ అని అనుకుంటున్నాం, ఈ ఇక్కడ శిథిలావస్థలో ఉన్నటువంటి రామాలయం సంబంధించినటువంటి ఆ భవనాన్ని తీసివేస్తే అందరికీ అనువుగా ఉంటుందని ఒక గొప్ప సంకల్పంతో ముందుకు రావడం, టీటీడీ ఆధ్వర్యంలో పది లక్షల రూపాయల నిధులు తీసుకొచ్చి వాటికి అభివృద్ధికి కారకులై ఈరోజు దాదాపు అంటే మేము చెప్పుకోవడం ఒక పది మందిలో ఒక మంచి పని చెప్పుకోవాలి. ఎందుకంటే పద్నా దాదాపు పదమూడు లక్షల రూపాయల వ్యయంతో ఈ రోడ్డు ఇక్కడి నుంచి చేస్తున్నామంటే రెండు దశాబ్దాల తర్వాత ఈ రోడ్డు ఇక్కడ ప్రారంభమవుతుందంటే దానికి ఈ సందర్భంగా మనం ఈ వార్డు ప్రజలందరి తరఫున మీకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ, దాన్ని మనం ఒప్పుకుంటాం. ఆ దానిలో కూడా మనం భాగస్వాములు అయినందుకు వారికి మరోసారి ఈ వార్డు సభ్యుడిగా, ఈ వార్డులో ఉన్నటువంటి ఒక వ్యక్తిగా, తను మాకు ఒక ఆప్తుడిగా, మనందరి ఆత్మీయుడిగా ఇప్పుడు నడుస్తూ అభివృద్ధిలో పాటుపడుతున్న సందర్భంలో, ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్న సందర్భంలో వారు మరింతగా ఈ అభివృద్ధికి పాటుపడాలని, ఈ వార్డు అభివృద్ధిలో ఇక్కడ ఉన్నటువంటి మున్సిపల్ మాజీ చైర్మన్ గిరి నాగభూషణం గారు కూడా భాగస్వామ్యం ఉంది. ఆనాటి నుంచి ఇప్పటి వరకు వారు ఇక్కడికి రావడం, అదేవిధంగా సంజయ్ కుమార్ గారు శాసనసభ్యునిగా తన వంతు బాధ్యత నిర్వహిస్తున్న సందర్భంలో మరోసారి వేద పండితుల మంగళ శాసనాలు, ఇక్కడి వార్డు ప్రజలందరి ఆత్మీయ ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలు సార్. Thank you.
ఈరోజు మన బ్రాహ్మణ వాడలో పదమూడు లక్షలతోటి వేణుగోపాల స్వామి ఆలయం వెనకాల నుండి రామ మందిరం పక్క నుండి శివాలయం వరకు కూడా వేస్తున్న రోడ్డు మరియు ట్రైన్ పైన కప్పేస్తున్న సందర్భంలో ఈరోజు ఇక్కడ ఈ అభివృద్ధి కార్యక్రమం జరుగుతుంది. నాకు Jagityal అభివృద్ధిలో మన ప్రాంతంలో చేసిన వాటిలో సార్గమ సంధి ఏదైతే మనం చేసినామో అది ఎప్పటికి కూడా కొంత నాకు మర్చిపోలేనిది. గతంలో ఆడికెళ్ళి రాణా ప్రతాప్ వచ్చినా, వీడికెళ్ళి గంగాధర్ వచ్చినా, నేను ఆడికెళ్ళి వచ్చినా కలిసి గిన్నెలకెళ్ళి బడికోతే కొట్టకపోతున్నంత పని ఉంటుండే వానకాలం. అట్లాంటిది మా రాజేంద్ర శర్మ గారు చెప్పిన ఒకసారి అప్పుడప్పుడైతే కొన్ని జీవాలు కూడా అటు ఇటు వస్తుండే అని చెప్పి అవన్నీ కూడా చేసినాం. దాంతో కొద్దిగా నీళ్ళు అటు మా ఇంటి దిక్కు పోతున్నాం, మా ఇంట్లో కూడా చూస్తున్నాయి ఇప్పుడు. మరి ఒక దిక్కు మంచి చేసినప్పుడు పది మందికి మంచి చేసినప్పుడు ఒకరికి కొద్దిగా నష్టం అయితే నా పాత ఇంట్లోకి పోతున్నాయి. నా పాత ఇల్లు మరి ఇక్కడ కొత్తలోకి తెలుసో తెలియదో, పుట్టింది పెరిగింది ఆడింది పాడింది మొత్తం బ్రాహ్మణ వీధికి స్టార్టింగ్ ఇల్లు మా ఇంటితోటే స్టార్ట్. ఇంకా ఆ తర్వాత విశ్వనాథ శంకర్రావు గారిది, చెరుకు గంగారావుది, ఇక మళ్ళీ లైన్. సో ఫస్ట్ ఇల్లు మూల వీధి ఇప్పటికి అట్లనే ఉన్నది, బాగుంటుంది వల్ల మా పెద్దల ఆశీర్వాదం. మరి ఈ ప్రాంతంతో విశేష అనుబంధం. ఖచ్చితంగా ఈ వాడకట్టులో మీరందరూ సహకరిస్తే చిన్న చిన్న గద్దెలు పోతే నిన్న అయ్యగారు ఫోన్ చేసినారు, తప్పకుండా మళ్ళీ చేసుకుందాం. దయచేసి వాటి వల్ల మనం ఆపద్దు. ఇప్పుడు ఈ డ్రైన్ కూడా శాంక్షన్ అయ్యింది, ఇది కూడా బిల్లు వేసుకుందాం, ఎలా పడి పోతుందో తెలియదు. గజం అయితే గజం మనకు పెద్దగా అవుతుంది. మీరు దయచేసి అందరు సహకరించండి. వెనకటి కాలం చిన్న సందులు, అప్పుడు ఎడ్ల బండ్లు మేము పంపితే అయ్యగారులు మా ఇంటికి పూజ కత్తాం. ఇప్పుడు వస్తారా? మీకే ఇంటికి ఒక కారు అయింది. నేను పంపాలన్నా నేను కారు పంపాలి.
ఆ కార్లు రావాలంటే మళ్ళీ రోడ్డు పెద్దగా ఉండాలి.
కాబట్టి రోడ్లు పెద్దగా చేసుకోవాలి. ఇక బంగ్లాలు ఉన్నాయి గులగొట్టుకుంటూ పోము. ఇట్లా పాతబడ్డ బంగ్లాలు రామాలయం కొద్దిగా మరి ఆలోచించి అధికారులు నిర్ణయం తీసుకొని చేయాలని ఎండోమెంట్ అధికారులను ఈఓ గారు వచ్చిరా ఉన్నాడు, ఈఓ గారికి ఆర్ఎన్బి అధికారులకు మున్సిపల్ అధికారులకు కొడుతున్నా. ఎందుకంటే వర్షాలకు దెబ్బతింటే ఇదవుతుంది. అంతకుముందు కూడా ఇదంతా కూడా శుభ్రం చేయించినాం. దీన్ని కూడా ఖచ్చితంగా అభివృద్ధి చేయాలి. ఎండోమెంట్ అధికారులు ఉన్నారా? ఎండోమెంట్ ఏరా ఈఓ గారు చేయాలి. అట్లనే ఇక్కడ భజన మందిరం కూడా నిర్మాణం చేసుకుంటున్నామమ్మా. మన భారవి శర్మ గారు, ఉమాపతి గారు అందరు కలిసి చేస్తున్నారు. నాకు ఇంకా బాగా గుర్తుంది, దాదాపు ఇరవై ఇరవై ఐదేళ్ల కింద ఎప్పుడన్నా అమ్మగారు కౌన్సిలర్ రెండు వేల సంవత్సరం అంటే ఇరవై ఐదేళ్ల కింద మా రాజేశ్వరమ్మ, మా సిరిసిల్ల సీనన్న భార్య కౌన్సిలర్ నిలబడ్డప్పుడు అప్పుడు నేను ఈయనే ఉంటుండే.
రెండు వేలు రెండు వేల ఐదు.
అప్పుడు ప్రచారం కూడా కొంచెం తిరిగినాం. అప్పుడు ఎంపీ నిధులు తీసుకొచ్చి ఈ ప్రాంతంలో కొన్ని సీసీ రోడ్లు అప్పుడు వేసినాం. నాకు జ్ఞాపకం, ఇప్పుడు నేను రాజకీయాలు లేను కానీ డాక్టర్ కాబట్టి మా పురోహితుల గారి కుటుంబం, అయ్యగారు అమ్మగారు అంటే ఇప్పుడైతే విలేకరులు లేరు, అప్పుడప్పుడు నన్నే బెదిరిస్తారు. కానీ అంటే ప్రజల సమస్యల పట్ల నిరంతరం ఎప్పుడు కూడా స్పందిస్తూ ఉంటారు. దాంట్లో భాగంగా రాజకీయాలకు వచ్చినప్పుడు మాకు అప్పుడప్పుడు దిశానిర్దేశం చేస్తుంటారు, అంతే తప్ప వేరే అనుకోవద్దు. కాబట్టి ఈరోజు ఈ ప్రాంతంలో నేను ఏ గారిని కోరుతున్నా, ఈ వాడకట్టుకు పుట్టిన బిడ్డగా ప్రతి సంధి కూడా మోరి కావాలి. ఇప్పుడే అయ్యగారులు అడిగిన వేరే సందులో కూడా మోరీ డ్రైన్ అని చెప్పి బిల్లా అని చెప్పి అన్నీ కూడా చేయాలి. గతంలో కూడా చేసిన మా సీనా ఉన్నాడు, అక్కడ చిన్న సంధి ఉంటే కూడా సంధిలా కూడా పైప్ లైన్ వేసి బిల్లు వేసినట్టున్నాం వెనుకకు. ఇట్లా ప్రతి కాడ కూడా అన్ని తీర్లు చేద్దాం. అందరు సహకారం తీసుకుని రాజకీయాలు ఎలక్షన్లు అప్పుడు ఉంటాయి, చూద్దాం ఇంక ఎలక్షన్లు ఎప్పుడు వస్తాయో తెలియలేదు. ఇప్పటికే రాజకీయాలు అవసరం లేదు. పొద్దున బాగున్నా రాజకీయాలకు అతీతంగా చేద్దాం. మన బాధ్యత మనం నిర్వహించాలి. ప్రభుత్వం చేసే పని ప్రభుత్వం చేస్తుంది, మీరు గెలిపించిన మేం చేస్తాం, అధికారులు వాళ్ళ పని చేస్తారు. తప్పకుండా ఈ రామాలయాన్ని కూడా మంచి అభివృద్ధి చేసుకుందాం. బ్రాహ్మణ సంఘంలో బ్రాహ్మణులకు ఇక్కడ సంఘం భవనం లేదు, ఏది లేదు. ధ్యానం చేసుకోవడానికి, పూజలు చేసుకోవడానికి వాళ్ళతో పాటు హిందూ బంధువులు ఎవరైతే మన ఉన్నారో ఆడబిడ్డలు మొక్కులు చెల్లించుకుంటారో మగవాళ్ళు కావచ్చు, ఎంతోమంది ఉంటారు. వారందరూ కూడా అనువుగా నా వంతుగా దీన్ని అభివృద్ధి చేయడానికి కృషి చేస్తా. గతంలో మూలదాకా పాడుపడ్డట్టుండే సాఫ్ చేసినాం. ఇక మధ్యలో ఎలక్షన్లు వచ్చినాయి, ఎలక్షన్లు వచ్చినాక ప్రభుత్వాలు మారినాయి. నా పరిస్థితి కూడా మీకు తెలుసు. ఇప్పుడు ప్రభుత్వంతో కలిసి ఉంటున్నాం. కలిసి ఉండడం వల్ల ఏమొచ్చింది అని అంటే ఖచ్చితంగా ఇలా బల్ల గుద్ది చెప్తున్నా, బల్ల గుద్ది చెప్తున్నా, యాభై కోట్ల రూపాయల పనులు జగిత్యాల పట్టణంలో ఈ ఏడాది అర్థంలో అయినాయి. ఎస్, యాభై కోట్లు, ముప్పై నాలుగు కోట్ల ఒక్క డబల్ బెడ్రూమ్ కానీ అయినాయి. రోజు పనులు అయితే ఇవాళ నన్ను కాంట్రాక్టర్లు ఏఈలు తంగి చేస్తున్నారు, ఈ వాడ కట్టి మొదలుపెట్టు, పని మొదలు పెడదాం, ఆడ మొదలు పెడదాం అని చెప్పి మొత్తం ఎక్కడికక్కడ రెడీ. మళ్ళీ పదిహేను కోట్లే మనం మంజూరై టెండర్లు అయినాయి. ఆ కాంట్రాక్టర్ కూడా తొంభై రెండు పర్కులనే తొందరగా స్టార్ట్ చేద్దాం సార్ అంటున్నారు. ఇట్లా ప్రతి వాడకు నిధులు వచ్చి ఇక్కడ కూడా వచ్చినాయి. మళ్ళీ యాభై కోట్ల రూపాయలు ఇచ్చారు. యాభై కోట్ల కోటి రూపాయలని ఇక్కడ ఖర్చు పెడదాం. మా బ్రాహ్మణ మిత్రులు కావచ్చు, పద్మశాలి మిత్రులు కావచ్చు, మా బుకోళ్ళు, కాపోలు, మా విశ్వబ్రాహ్మణులు, ఇక్కడ చాలామంది అన్ని కులాల వాళ్ళు ఉంటారు, మోచి వాళ్ళు ఉంటారు, మన దూదేకుల వాళ్ళు ఉంటారు, నాకు తెలుసు కదా ఈ ప్రాంతం అంతా అన్ని వర్గాల వాళ్ళు ఉంటారు. అందరూ కూడా ఎక్కడ ఏ ఇబ్బంది ఉన్నా మీరు నాకు చెప్పండి, తప్పకుండా అద్భుతంగా చేద్దాం. కానీ మీ బాధ్యత కూడా మీరు నిర్వహించాలి, కొంత వెనక జరిగి కట్టుకోవాలి. విన్నారా? ఇక మన రాజకీయ నాయకులు కూడా ముందుగా వెనక కట్టుకొని తట్టలు పారలు వారేసి ఇంటికి వచ్చి దండం పెట్టాక మళ్ళీ కట్టుకో అంటే అది కొంత కరెక్ట్ కాదు. అందరి భాగస్వామ్యం ఉంటేనే మంచిగా అవుతుంది. ఇవన్నీ కూడా చూడాలని చెప్పి మీ అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఇంత పెద్ద ఎత్తున మిమ్మల్ని అందరూ నన్ను ఆహ్వానించి స్వాగతించినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you very much.